హాయ్ హలో అండి అందరికీ, welcome to Chandra study circle. ముందుగా ఎవరైనా మన వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. ఎవరైనా ఐసెట్కి ప్రిపేర్ అవ్వాలన్నా పూర్తి అప్డేట్స్ స్టెప్ బై స్టెప్ మన ఛానల్లో ప్రతిసారి అప్లోడ్ చేస్తూ ఉంటాము. సో ఇలానే మంచిగా సపోర్ట్ చేస్తే ఇలాంటి మరిన్ని వీడియోలు మీకోసం చేయడం జరుగుతుంది. ఇంకా టాపిక్లో వచ్చేసరికి A P ICET notification release అయిందని అందరికీ తెలుసు. అందరూ ఎంతమంది అప్లై చేశారో మీకు తెలుసా? మీరు ఎంతమంది అప్లై చేశారు, ఏ విధంగా ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, ఎప్పుడు ఎగ్జామ్ డేట్స్, ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా అనేది పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇంకా టాపిక్లోకి వచ్చేసరికి A P ICET two thousand twenty five notification release అయింది. ఆల్రెడీ అందరూ అప్లై చేశారనుకోండి. దాదాపు ముప్పై ఐదు వేల మంది దాకా అండి, ముప్పై ఐదు వేల మంది దాకా అప్లై చేశారని టుడే న్యూస్ పేపర్లో ఇవ్వడం జరిగింది. ఎగ్జామ్ ఎప్పటి నుంచి కండక్ట్ చేస్తారు ఏంటనేది పూర్తి డీటెయిల్స్ ఆ న్యూస్ పేపర్ క్లిప్ అనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో ఎగ్జామ్ అందరూ బాగా ప్రిపేర్ అయినండి, బాగా అందరూ రాయాలని ఆల్ the best చెప్తున్నాను. సో ఇలా ఇవాళ టుడే న్యూస్ పేపర్లో ఎలా చెప్పారంటే, ఎలా వచ్చిందంటే ఏపీ ఐసెట్కు ముప్పై ఐదు వేల మంది దరఖాస్తులు అంట. ఓ ఏప్రిల్ తొమ్మిది ఆంధ్రజ్యోతిలో ఇది వచ్చిందండి ఈ న్యూస్ టుడే. రాష్ట్ర వ్యాప్తంగా ఎంబీఏ ఎంసీఏ కోర్సుల్లో ప్రవేశాలకు సంబంధించి నిర్వహించే AP ICET two thousand twenty ఫైవ్కు దరఖాస్తు గడువు బుధవారంతో ముగిసిందండి. అంటే నిన్న కన్వీనర్ ప్రొఫెసర్ ఎం శశి తెలిపారు. ఇప్పటి వరకు సుమారు ముప్పై ఐదు వేల దరఖాస్తులు వచ్చినట్లు ఆమె ఓ ప్రకటనలో పేర్కొన్నారు. అంటే వెయ్యి రూపాయల అదనపు రుసుము, అంటే ఒకవేళ అంటే లేట్ ఫీ అండి. అలా వెయ్యి రూపాయలు పే చేసి మనం అప్లై చేసుకోవచ్చు. అప్లై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఐసెట్కి ఈ నెల పద్నాలుగవ తేదీ వరకు రెండు వేల అపరాధ రుసుముతో, పంతొమ్మిది వరకు నాలుగు వేల అపరాధ రుసుముతో, ఇరవై నాలుగు వరకు పదివేల అపరాధ రుసుముతో, ఏప్రిల్ ఇరవై ఎనిమిది వరకు దరఖాస్తు చేసుకోవచ్చని సూచించారు. దరఖాస్తుల్లో తప్పులు సరిచేసుకోవడానికి మంచి వెసులుబాటు అనేది ఇచ్చారండి. ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో విద్యార్థులు అవకాశాలు కల్పిస్తున్నాము కల్పిస్తామని తెలిపారు. అంటే దరఖాస్తులో తప్పులు అంటే మెయిల్ ఐడి కానీ లేకపోతే మొబైల్ నెంబర్ కానీ తప్పుగా ఇచ్చినా కానీ అవి సరి చేసుకోవడానికి మంచి వెసులుబాటు అండి విద్యార్థులు కల్పిస్తూ తెలిపారు. మే రెండో తేదీలో మే సెకండ్ నుంచి హాల్ టికెట్లు అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చని, ఏడో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా పరీక్ష జరుగుతుందని వెల్లడించారండి. సో డేట్లు అయితే ఇచ్చేస్తారు. హాల్ టికెట్ కూడా మే రెండో తారీఖు నుంచి అప్లోడ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు అంట అండి. సో ఇలాగ బాగా ఐసెట్కి బాగా ప్రిపేర్ అయ్యి మంచి మార్కులు సాధించి మంచి యూనివర్సిటీలో మీరు సీట్లు సాధించాలని కోరుకుంటూ చంద్ర స్టడీ సర్కిల్ లైక్ చేసి ఫాలో చేయండి. సో మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫాలో.